Hi guys, welcome back to our channel. నా పేరు నాని, మీరు చూస్తున్నారు Nani tech Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో Ceiling ఫ్యాన్ Rewinding ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క కనెక్షన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత
చేతి వైండింగ్ ఇట్లాగానే ఉంటుంది. ఇది ఫస్ట్ దీన్ని ఇలా పెట్టేద్దాం. టైట్ లాక్కోవాలి, లూజ్ ఉండకూడదు. 1 2 3 4. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్టింగ్ వైండింగ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ పేపర్స్ కట్ చేసి లోపలికి నొక్కేస్తే ఇది తర్వాత రన్నింగ్ వైండింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ కట్ చేసి చూపించడానికి ఓకే. నాకు 2 డేస్ పట్టింది, ఎందుకంటే ఇది చేతి వైండింగ్ కదా, చాలా టైం తీసుకుంటుంది. సో అదేవిధంగా ఈ రన్నింగ్ వైండింగ్ కూడా 2 డేస్ పడుతుంది. ఫస్ట్ డే ఒక సగం చేస్తా, తర్వాత మిగతా సగం చేసి కంప్లీట్ చేసి వార్నిష్ చేసేస్తే వైండింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. టెస్టర్ తీసుకొని ఇది లోపలికి నొక్కేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఇది ఇటు నొక్కాలి. 2 డేస్ నుంచి ఈ స్టార్టింగ్ వైండింగ్ కంప్లీట్ చేసిన, ఇప్పుడు బయట ఉన్న రన్నింగ్ వైండింగ్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి స్టార్టింగ్ వైండింగ్కి వచ్చేసి 352 టర్న్స్, వైండింగ్ టర్మ్స్ వచ్చేసి 420. ఎందుకంటే స్టార్టింగ్ వైండింగ్ కంటే రన్నింగ్ వైండింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది దీని టర్మ్స్ ఎక్కువ వేయాలి. సో చూసుకున్నట్టయితే మనం ఇక్కడ రాసుకున్నాం. ఇది running winding, starting winding 2 days నుంచి కంప్లీట్ చేసిన 352. ఇప్పుడు రన్నింగ్ వైండింగ్ 420 టర్న్స్ వేయాలి. ఇది వైండింగ్ గేజ్ 36 గేజ్. ఇది వచ్చేసి 7 mm పేపరు, నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా. సో ఇప్పుడు వీటిని ఆల్రౌండ్ నిన్న పెట్టేసిన మటుకి ఇప్పుడు వైండింగ్ చేస్తా. తర్వాత ఇటు కింది వైపు మళ్ళీ తిప్పుకుంటూ ఇవి పేపర్ పెట్టుకుంటూ వైండింగ్ చేస్తా. ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఓకే, ఒక టర్మ్ అయిపోయింది. ఇక్కడ నుంచి కౌంట్ చేసుకోవాలి.
2, 3, 4, 5. అవి కట్ చేసేటిలే కానీ
దీనికి కూడా చుట్టాలా ఎన్నిసార్లు? ఒక్కదాన్ని చుడితే ఎంత టైం పడుతుంది మరి.
చాలా టైం పడుతుంది. మిషన్ అయితే టక్కున అయిపోతుంది, 10 నిమిషాల్లో అల్లుడు కూడా అయిపోయింది. ఇది 3 రోజులు అల్లిన, ఇది టైం తీసుకుంది. ఎందుకంటే కొంచెం వీడియో తీద్దామనే ఉద్దేశంతో చేతి వైండింగ్ చేస్తుంది. ఇదేమో స్టార్టింగ్ వైండింగ్ కంప్లీట్ చేసిన, ఇది రన్నింగ్ వైండింగ్. ఒక కాయిల్ మిగిలింది, ఇది వీడియో కోసం అని ఉంచిన. మొత్తం ఒక 3 డేస్ పట్టింది వైండింగ్ చేయడానికి. అంటే చేతి వైండింగ్ కాబట్టి 3 డేస్ పట్టింది. అదే మిషన్ అయితే ఒక 5 to 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ వైర్ అనేది టేప్ ఉన్నది చూపిస్తా. ఇది దగ్గర చూపిస్తుంది. ఇట్లా ఈ రౌండ్లో వచ్చింది, ఇట్లా ఈ రౌండ్లో వచ్చింది. దీనికి ఇప్పుడు ఆపోజిట్లో ఇట్లా రావాలి దీనికి, ఈ కాయిల్కి. కాబట్టి మనం ఇటు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కౌంట్ చేసుకోవాలి. 1, 2, 3, 4, 5.
6, 7, 8, 9, 10, 16, 17, 18, 19, 20. ఫ్రెండ్స్, మొత్తం 420 టర్మ్స్ అయిపోయినాయి. వైండింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒకసారి ఈ వైండింగ్ అనేది మనం ఇటువైపు ఉంచుకోవాలి కాబట్టి దీన్ని ఇటువైపు పెట్టేద్దాం. ఓకే, ఈ ఎండ్లు కట్ అవ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఇప్పుడు మొత్తం కట్ చేయడం జరిగింది. ఇవి లోపలికి అటు ఒకటి ఇటు ఒకటి నొక్కేస్తే వైండింగ్కి ఎటువంటి వైబ్రేషన్ కానీ ఉండకోకుండా ఉంటుంది. సో ఇప్పుడు టెస్టర్ తీసుకొని నొక్కేద్దాం. అటు ఒకటి నొక్కేసిన, ఇంకొకటి ఇటు ఒకటి నొక్కేయాలి. ఓకే, నాకు చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ ఒక సెపరేషన్ పేపర్ ఒకటి పెట్టాల్సి ఉంటుంది. ఓకే, సరిపోతుంది అది.
टेस्ट करने की ऐसे जुगाड़ मैंने बनाया, ठीक है। ग्लो हो रहा है ना, ग्लो हो रहा है, ठीक है। ये देख लेते हैं, ठीक है। డిమ్గా ఏది వెలుగుతుంది, సిరీస్లో ఏది ఉంటుంది.
ఒకటేమో బ్లాక్ వైర్ కనెక్ట్ చేసుకోవాలి, ఒకటి ఎల్లో వైర్ కనెక్ట్ చేసుకోవాలి. Simple connections. ఇది ఫేజ్. ఓకే, ఫస్ట్ ఈ డమ్మీ వైర్ లోపల పెట్టేద్దాం.
మధ్యది నల్ల స్విచ్. ఓకే ఓకే, ఫ్యాన్ అయితే తిరగడం మొదలైంది.
గాలి ఫుల్ వస్తుంది.
ఓకే, గాలి కూడా బాగానే వస్తుంది. ఓకే, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.